ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఉప్పాడ తీరం దగ్గరికి వెళ్దాం. మా ప్రతినిధి హసీనా ఉన్నారు అక్కడ. Haseena, yeah most affected area Uppada తీరం. ఎప్పుడు తుఫాన్ వచ్చినా సరే మనం చూస్తుంటాం. ఈసారి ఇంకా నిన్ననే రోడ్డు కోతకు కూడా గురైంది. సో ఇప్పుడేంటి అక్కడ సిచ్యువేషన్?
తుఫాన్ తీరం దాటినప్పటి నుంచి దాటింది అయినా కూడా ఇక్కడ చూడొచ్చు మనం సముద్రం ఇంకా కెరటాలు ఏ విధంగా ఎగిసిపడుతున్న దృశ్యాలు చూస్తున్నాం. మొత్తం అంతా కూడా ఈ బీచ్ రోడ్ అంతా కూడా కోతకు గురైన దృశ్యాలు మొత్తం అంతా ఇక్కడ ఆపేశారు, ఎవరిని కూడా రానియట్లేదు పోలీసులు. నిన్న ఎప్పుడైతే ఇది ఉధృతంగా మారిందో సముద్రం అప్పటి నుంచి ఇక్కడ ఎవరిని రానియట్లేదు. అంటే కార్లు ఇక్కడ లోపల ఇక్కడ నుంచి దాదాపు ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గ్రామం. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే ఇక్కడ మత్స్యకారులకు సంబంధించిన గ్రామాలు ఉన్నాయి, అక్కడంతా కూడా విద్యుత్ సరఫరా ఆపేశారు పూర్తి స్థాయిలో. నిన్న రాత్రి నుంచి చూసుకుంటే భారీగా వర్షాలు పడినప్పటికీ ఇప్పుడు కాస్త వాతావరణం శాంతించిందని చెప్పచ్చు. ఇక్కడ మొత్తం సముద్రం కూడా ఇంకా తీరం దాటినప్పటికీ కూడా ఇంకా ఎలా ఏ విధంగా సముద్రం ఉప్పొంగుతుందో మనం చూడొచ్చు. మొత్తం అంతా రాళ్ళన్నీ కూడా ముందుకు వచ్చేసాయి. రోడ్డు అంతా కూడా అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కోతకు గురైన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఈ రోడ్డు మీదకి వచ్చేసాయి. అందుకే ఎవరిని కూడా ఇక్కడికి లోపల రానియట్లేదు. ఆ గ్రామానికి వెళ్ళాలి అంటే అటు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళమని చెప్తున్నారు. ఇప్పటికీ కూడా పరిస్థితి ఇక్కడ మనం చూసుకుంటే కొంచెం ఇంకా అక్కడంతా ఆ రోడ్డు అంతా చూస్తే లోపలికి సముద్రం వాటర్ ఏ విధంగా వచ్చి పడుతుందో రోడ్డు మీద చూస్తున్నాము. సో ఇక్కడ సిచ్యువేషన్ ఈ విధంగా గాలులు మనం చూసుకుంటే ఇప్పుడు రాత్రి అయితే గంటకు నూట పది కిలోమీటర్ల దూరం వే వేగంతో గాలులు వీసినప్పటికీ కూడా ఇప్పుడు కొంచెం గాలి తీవ్రత తగ్గింది. అయినా కూడా వర్షం కూడా ఇప్పుడు మార్నింగ్ నుంచి వర్షం కూడా తగ్గుముఖం పట్టింది. సో పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇంకా చూసిన తర్వాత మళ్ళీ ఇదంతా రోడ్డు మరమ్మతు పనులు అవన్నీ కొనసాగిస్తామని అధికారులు అంటున్నారు.
రైట్ హసీనా.